నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. visakha railway zone పై ప్రకటన చేసి 5 ఏళ్లు అవుతోంది. గత ఎన్నికల ముందు తూర్పు కోస్తా railway zone ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నా ఈ ఒక్క విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. రావాల్సిన జోన్ రాకపోగా ఏపీలో రైల్వే శాఖకు చెందిన కార్యాలయాలు రాష్ట్రం నుంచి తరలిపోతున్నాయి. విజయవాడ, తిరుపతి రైల్వే అకౌంట్స్ కార్యాలయాలను మూసేశారు అధికారులు. వీటిని తెలంగాణ రాష్ట్రంలో సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య railway zone ప్రధాన కార్యాలయంలో విలీనం చేసి ఉద్యోగులను అక్కడకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఈ పరిణామంతో రైల్వే ఎంప్లాయీస్ తో పాటు ప్రజలు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న వైసీపీ నాయకులు గాని, కేంద్ర ప్రభుత్వంలో భాగంగా ఉన్న బీజేపీ నేతలు గాని అస్సలు పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నాయి ప్రతిపక్షాలు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు, గుంతకల్లు రైల్వే డివిజన్లు సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య railway zone పరిధిలో ఉన్నాయి. ఈ మూడింటితో పాటు విశాఖపట్నం కేంద్రంగా ఉన్న వాల్తేరు డివిజన్ను కలిపి తూర్పు కోస్తా railway zone ఏర్పాటు చేయాలనేది ఏపీ ప్రజల డిమాండ్. అయితే వాల్తేరు విషయంలో ఒడిశా అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఇందులోని 90% పైగా ప్రాంతాన్ని విడదీసి ఒడిశాలోని రాయగడ కేంద్రంగా కొత్త డివిజన్ ఏర్పాటు చేసింది మోదీ సర్కార్. ఇక వాల్తేరు డివిజన్లో విశాఖపట్నం రైల్వే స్టేషన్ తో పాటు కొంత దూరం వరకు ఉన్న రైల్వే లైన్ను విజయవాడ డివిజన్లో విలీనం చేశారు. ఈ 5 ఏళ్లలో విశాఖపట్నం జోన్ పనుల్లో ఎలాంటి పురోగతి లేదు. కానీ రాయగడలో ఏర్పాటు చేసిన కొత్త డివిజన్ పనులన్నీ పూర్తయ్యాయి. తాజాగా రైల్వే కన్స్ట్రక్షన్ అకౌంట్స్ ఆఫీసులను సికింద్రాబాద్ కు తరలించడం వివాదాస్పదంగా మారింది. జగన్ సర్కారు రాజకీయాలకు ఇస్తున్న ప్రాధాన్యంలో కొంచెమైనా రాష్ట్ర అభివృద్ధి కోసం కేటాయించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదంటున్నారు విశ్లేషకులు. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న వందలాది కేంద్ర ప్రభుత్వ సంస్థల రాష్ట్ర స్థాయి ప్రధాన కార్యాలయాలను నవ్యాంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. tdp ప్రభుత్వ హయాంలో కేంద్ర సంస్థలకు అమరావతిలో భూములు కేటాయించారు. జగన్ ప్రభుత్వం గత ప్రభుత్వం విధానాలను రివర్స్ చేయాలనే ప్రయత్నంలో భాగంగా 3 రాజధానుల నినాదం ఎత్తుకున్నారు. అది కుదరకపోవడంతో వైజాగ్ ను రాజధాని చేస్తామని ఊదరగొట్టి 5 ఏళ్లు వృధా చేసింది జగన్ సర్కార్. స్టేట్ క్యాపిటల్ విషయంలో అనవసర రాజకీయాలు చేయకుండా ఉంటే ఈ 5 ఏళ్లలో కేంద్ర సంస్థలన్నీ అమరావతికి తరలివచ్చేవి. దాంతో రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు ప్రభుత్వానికి ఆదాయం కూడా వచ్చేది. జగన్ విధానాల కారణంగా అవేమీ జరగలేదు. తాడేపల్లి ప్యాలెస్ లో తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్కు, రాష్ట్ర ప్రజలకు తీరని నష్టం చేశాయి.